హలో ఫ్రెండ్స్, ఈరోజు మోడీకేర్లోని టూత్ బ్రష్ గురించి మాట్లాడుకుందాం. టూత్ బ్రష్ గురించి అంటే మనకు జనరల్గా టూత్ బ్రష్ మనం ఎందుకు యూజ్ చేస్తాము? పళ్ళల్లో ఉన్నటువంటి సందుల్లో ఉన్నటువంటి ఆహారపు పార్టికల్స్ కానీ, లేదంటే ఏదైనా పాచి కానీ, లేదంటే ఏదైనా మురికి పదార్థాలు కానీ తీయడానికి మనం ఉపయోగిస్తాం. దాంతోపాటు పంటి ఎనామిల్ని కాపాడాలి, అలాగే గమ్స్ను అంటే చిగుళ్ళను డ్యామేజ్ చేయకూడదు. ఇదే మన ఉద్దేశం, అవునా? సో ఇటువంటి ఉద్దేశంతో మనము బ్రష్ను సెలెక్ట్ చేసుకుంటాం. మార్కెట్లో చాలా బ్రషెస్ ఉన్నాయి, అంటే చాలా మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి. సో ఈ మంచి బ్రాండ్స్ని మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు అక్కడ దాంట్లో ఒక బ్రాండ్ని నేను తీసుకున్నాను, ఒక మంచి బ్రాండ్ని, ఫేమస్ బ్రాండ్ని. సో మనకు బ్రష్ ఎలా ఉండాలి అంటే ఫ్లెక్సిబిలిటీగా ఉండాలి. సో ఇది మనకు ఎంత ఫ్లెక్సిబిలిటీగా ఉందో మీకు కనిపిస్తుంది. ఓకే, చాలా హార్డ్గా ఉంది. ఇంకా కాస్త నేను కొంచెం గట్టిగా అంటే బ్రేక్ అయిపోతుంది. సో అలాగే ఈ ఉన్న ఈ బ్రిస్టల్స్, సో ఇవి కూడా నేను చేతికి రఫ్గా తగులుతూ ఉంది. సో ఓకే, దీన్ని ఇట్లా పెడదాం. సో ఇప్పుడు మోడీకేర్లోని మనం బ్రష్ తీసుకున్నట్లయితే దీని యొక్క నెక్ చూడండి, నెక్ చాలా సాఫ్ట్గా ఉంది. జస్ట్ ఇలా ఇలా బెండ్ చేస్తే ఈజీగా బెండ్ అవుతుంది, ఫ్లెక్సిబిలిటీగా ఉంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకు ఎంత ఈజీగా ఫ్లెక్స్ అవుతూ ఉంది. అలాగే ఈ యొక్క బ్రష్ యొక్క ప్రత్యేకత ఏంటంటే సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ప్రతి బ్రిస్టల్ యొక్క ఎండ్ అంటే చివరి భాగము రౌండ్గా ఉంటుంది. ఈ రౌండ్గా ఉండడం వల్ల ఉపయోగం ఏంటి అంటే ఎనామిల్ పైన డ్యామేజ్ పడదు, అంటే ఎనామిల్ పైన రబ్బింగ్ జరగదు. అలాగే మన చిగుళ్ళను పొడుచుకోదు, అంటే ఆ చిగుళ్ళకు డ్యామేజ్ చేయదు. సో అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే చివరి పంటి దాకా వెళ్ళడానికి అనువైనటువంటి ఒక డిజైన్. అలాగే నాన్ స్లిప్పీ అంటే పట్టుకోవడానికి గ్రిప్ చాలా బాగుంటుంది. ఒరిజినల్ రబ్బర్తో తయారు చేయబడింది. ఈ పూర్తి బ్రష్ ఫుడ్ గ్రేడ్ మెటీరియల్తో తయారు చేయబడింది, అంటే ఈకో ఫ్రెండ్లీ మెటీరియల్ అన్నమాట. సో ఈ బ్రష్ ఆరోగ్యాన్ని అలాగే ఎన్విరాన్మెంట్ని, మన పర్యావరణాన్ని రెండింటినీ కాపాడుతుంది. మనము 2 టైమ్స్ బ్రష్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ అంటే నైట్ పడుకునే ముందు ఒకసారి కూడా బ్రష్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మన డెంటిస్టులు ఏం చెప్తారంటే బ్రష్ చేయడం ఇలా కాదు, ఇలాగా, అంటే ఆ సందుల్లో ఉన్నటువంటి పదార్థ పార్టికల్స్ బయటికి వచ్చి ఇలా పైనుంచి ఇలా, కింద నుంచి ఇలా, ఈ విధంగా బ్రష్ చేయాలని చెప్పి మన డెంటిస్టులు చెప్తూ ఉంటారు. సో ఆరోగ్యకరమైన వస్తువులను వాడుకుంటూ మన దంత ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.